చేయాల్సిన.
ఇది లైవ్ కాదండి ఇది.
జగన్ <laughs> జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా లైవ్ పెట్టడు. అది లైవ్ కాదు.
ఇది లైవ్ కాదు. ఇది లైవ్ స్ట్రీమింగ్ ఇది.
స్ట్రీమింగే. క్లియర్‌గా తెలిసిపోద్ది.
ఆ!
ఎంత ఇగో ఆ లైవ్ 9 గంటలకో, 8:30కో స్టార్ట్ చేస్తారు ఉదయాన్నే.
అవును.
అది రికార్డ్ చేసి, దాన్ని ఎడిట్ చేసి, అది మళ్ళీ మన లైవ్ ఇచ్చి క్లియర్‌గా కనబడిపోద్ది.
హ్మ్.
అది క్లియర్‌గా ఎడిటింగ్ వీడియో అని చెప్పేసి క్లియర్‌గా తెలిసిపోద్దది.
ఎడిటింగ్ అని.
ఆ!
అదే.
మళ్ళీ తప్పులుంటే దొరికేత్తారు కదా!
దొరికేత్తారీళ్ళు.
ఆ! అందుకని చెప్పేసని ప్రీ ప్లాన్డ్‌గా ప్రిపేర్ అయ్యి స్క్రిప్ట్ ఇచ్చి, అది చదివించి తప్పొప్పులేమన్నా ఉంటే మళ్ళీ ఎడిటింగ్‌లో కట్ చేసి, ఆ తర్వాత ఇగో ఇది లైవ్ అని చెప్పేసి వదిలేత్తారు.
ఎ హ్మ్. ఆ!
ఎప్పుడైనా నువ్వు చూసావా 'జగన్మోహన్ రెడ్డి' ప్రెస్ మీట్‌లో ఎవరైనా సరే మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పడం నువ్వు చూసావా?
అంతే. చెప్పడు. చెప్పలేడు. నేను చూడలా.
చెప్పలేడు. <chuckles> చెప్పలేడు.
నేనేమనుకుంటున్నానంటే 1, 2 క్వెషన్‌లు అడుగుతారు కదా! మామూలుగా.
ఆ! ఆ!
అయి గూడా వాళ్ళు వాళ్ళు ప్రిపేర్ చేసుంటరు. ఈ క్వెషన్ అడగాలి. వాళ్ళోళ్ళే ఉంటారనమాట అక్కడ గూడా.
వాళ్ళ టీమే.
హ్మ్.
మళ్ళీ మనం ఆ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత సోషల్ మీడియాలో ఎలివేషన్ ఇచ్చుకోవాలి కదా! స్లో మోషన్‌లో బీజీఎం ఏసి ఎలివేషన్‌లు ఇత్తారు కదా!
ఆ!
ఆ ఎలివేషన్‌ల కోసం 2 క్వెషన్‌లేత్తారన్నమాట. ఆ 2 క్వెషన్‌లు కూడా అన్నకి బాగా అలవాటుండాలి.
హ్మ్.
దానికి మళ్ళీ ఒక 2, 3 సినిమా డైలాగ్‌లుంటాయి. అంటే వచ్చే ఆన్సర్ సినిమా డైలాగ్‌లకి రిలేటివ్‌గా దగ్గరగా ఉంటదన్నమాట.
ఆ! అంతే.
ఇప్పుడు దాన్ని పట్టుకొని ఇంక మన పేటీఎం బ్యాచ్ అంతా మా అన్న తోపు, మా అన్న తురుము ఇరగదీసేస్తున్నాడు, పొడిసేస్తున్నాడు అని చెప్పేసి బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఏసి దడదడ ఆడించేస్తారు సోషల్ మీడియా మొత్తం.
ఆ!
అంతకు మించి ఏముండదు.
అస్
ఎప్పుడైనా ప్రెస్ మీట్‌లో పాయింట్ టు పాయింట్ మాట్లాడడం చూసావా?
లేదు.
ఇప్పుడు అంత నీ దగ్గర అంత సబ్జెక్ట్ ఉంటే అసెంబ్లీకెళ్ళొచ్చుగా. 18వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి.
ప్రత్యేక హోదా కావాలంట వాళ్ళకి.
ఆ! ఇత్తారు. ప్రత్యేక హోదా కాదు. ప్రతిపక్ష హోదా.
ఆ!
<laughs> ఆ!
సారీ, సారీ. ప్రతిపక్ష హోదా.
ప్రతిపక్ష హోదా.
ప్ర ఆ!
నువ్వు ఎట్టిత్తాడు చంద్రబాబు నాయుడు గారు ఎట్టిత్తాడు?
ప్రతిపక్ష హోదా.
సరే ఇచ్చినా ఎళ్ళడు.
హ్మ్.
ఇచ్చినా పోడు.
హ్మ్. ఎళ్ళడు.
జగన్మోహన్ రెడ్డికి పిలిచి, సరే నువ్వు అడుగుతున్నావు కాబట్టికి ప్రతిపక్ష హోదా నీకిస్తావని చెప్పి పిలిచినా అప్పుడు మళ్ళీ ఏదో ఒక మెలుగు పెడతాడు. అప్పుడేమంటాడంటే, నేను ముందు గంట మాట్లాడేసి ఎళ్ళిపోతానంటాడు. <laughs> వ
అంతే. అంతే.
సభ స్టార్ట్ అవ్వగానే ఒక గంట సేపు నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి. ఆ గంట మాట్లాడేసి నేనెళ్ళిపోతాను తప్పితే నేను సభలో కూర్చోనంటాడు. మళ్ళీ అదొక షరతు పెడతాడు.
అవును. అస్సలకి రాడు అసలకి ఇతనికి. ఇతని దగ్గర లేదన్న మ్యాటర్ లేదు. సబ్జెక్ట్ లేదు నిజంగా చెప్పాలంటే వాస్తవంగా.
లేదు. సబ్జెక్ట్ లేదు.
సబ్జెక్ట్ అనేది లేదసలకి. మొత్తం మనం చిన్నప్పుడు స్కూల్‌లో చదువుకుంటాం చూసినావా?
సబ్జెక్ట్ లేదు.
బట్టి పడతాం.
అవును.
2 1 2, 2 2 4, 2 3 6 8.
<chuckles>
సేమ్ ఇదే అదే తరహా. మొత్తం బట్టియే.
అదొకటిని అదొకటిని ఉన్న అతి తెలివితేటలేంటంటే రెచ్చగొట్టే విధానం మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
అంటే ఒక వ్యక్తిని ఎలా రెచ్చగొట్టాలనేది బాగా తెలుసు జగన్‌మోహన్ రెడ్డికి.
ఆ! హ్మ్. అది కరెక్టే.
చూడు మొన్న ప్రెస్ మీట్‌లో మొన్న 2 ప్రెస్ మీట్‌లో హైలైట్ అవ్వడం కోసం ఏమని మాట్లాడాడు? ఎప్పుడో పెద్దిరెడ్డట చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడట. కొడితే అందుకని చెప్పేసని కక్ష సాధింపు చర్యలో భాగంగా ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పేసని ఈ రెచ్చగొట్టే మాటలు మాట్లాడమంటే బ్రహ్మాండంగా మాట్లాడతాడు.
ఆ! హ్మ్. ఇలాంటి మాట పనికిమాలిన మాట మాట్లాడడు.
ఆ! ఆ! పనికిమాలిన మాటలు మాట్లాడతాడు.
ఆ!
పనికొచ్చే అంశాల గురించి మాట్లాడడు.
మాట్లాడడు.
అసెంబ్లీకెళ్ళు. ఇప్పుడు నువ్వు ఓడిపోయావు. నువ్వు మాజీ ముఖ్యమంత్రివి. నువ్వు ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేవి కదా! నీకు ఓట్లేసారు కదా! జనమైతే ఓట్లేసారు కదా!
హ్మ్.
నువ్వు ముందు చెప్పలేదుగా జనానికి. నేను నాకు కనీసం ఇన్ని సీట్లొత్తేనే నేను అసెంబ్లీకెళ్తాను లేకపోతే ఎళ్ళనని చెప్పి జనానికి చెప్పలేదుగా.
అదే.
నువ్వు ఎమ్మెల్యేవి. నువ్వు మాజీ ముఖ్యమంత్రివి. ఖచ్చితంగా అసెంబ్లీకెళ్ళాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు ఎళ్ళలేదా? హౌస్‌లో మిగిలిన మొత్తం అందరిని సస్పెండ్ చేసినా చంద్రబాబు నాయుడు గారిని ఒక్కరినే ఉన్నా సరే ఆయన ఒక్కడే కూర్చోలేదా అసెంబ్లీలో?
అదే.
ఆయన ఒక్కడినే కూర్చోబెట్టి హ్మ్.
వాళ్ళకి వాళ్ళకి 151 ఉన్నప్పుడు టీడీపీకి 23 ఉన్నప్పుడు అసెంబ్లీకెళ్ళిండు.
అవును. అవును. అది కాకుండా ఒక నలుగురు జంపయ్యారు అప్పట్లో.
ఆ!
ఒక నలుగురు జంపయ్యారు. వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేషు, కరణం బలరాము, ఇంకొక ఆయన పేరేదో ఉంది సరిగ్గా గుర్తులేదు.
ఆ! అవును. ఆ! హ్మ్.
ఇది మద్దాలి గిరి గుంటూరు.
అవును. అవును. లాస్ట్‌కొచ్చేళ్ళకి 18 19 అంతే.
19, 19 ఎంతో.
19. ఆ!
ఆ!
హ్మ్.
ఉన్నప్పుడైనా సరే మిగిలిన సభ్యులందరిని సస్పెండ్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కూర్చోలేదా?
కూర్చున్నాడు. ఆ!
మీరెంత హేళనగా మాట్లాడినా, ఎంత అవమానించి మాట్లాడినా ఆయన ఒక్కడే కూర్చొని సమాధానం చెప్పాడా? చెప్పలేదా?
అవును.
మరి ఎళ్ళు. ఇప్పుడు నిన్నెవడన్నా బూతులు తిడతాడా అంటే ఇప్పుడున్న మంత్రుల్లో బూతులు తిట్టేవాడు ఎవడు లేడు. ఎమ్మెల్యేలో గాని, మంత్రుల్లో గాని ఎవడు లేడు.
హ్మ్.
ఒకవేళ మాట్లాడినా సరే, మాట్లాడదామని ప్రయత్నం చేసినా చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు. తిట్టొద్దంటాడు.
అది అది మాత్రం గ్యారంటీ. అది మాత్రం గ్యారంటీ.
ఆయన ఒప్పుకోడు. బూతులు మాట్లాడడానికి, బూతులు తిట్టడానికి ఆయన సహించరు, ఒప్పుకోరు. అసెంబ్లీలో అలాంటి పదజాలాలు ఆయన వాడనివ్వడు.
ఒప్పుకోడు. ఆ! ఇక్కడ ఇంకోటి కూడా నాకు తెలిసి బాబు గారు ఇంకోటి కూడా చేయగలుగుతారు.
మరి నీకెళ్ళడానికి
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అసెంబ్లీకి వచ్చే పనైతే, వస్తున్నాడు అనుకుంటే, అసెంబ్లీలోనే వీళ్ళందరూ మీటింగ్ పెడతారనుకుంటా నాకు తెలిసి.
హ్మ్.
చంద్రబాబు బాబు గారు పెడతారు. పెట్టి మీరిలా మాట్లాడకూడదు, ఆయన్ని కించపరచకూడదు, అవమానించకూడదు, పద్ధతిగా సభ జరగాలని చెప్పేసి లోపలికొస్తారు గ్యారంటీగా.
అవును.
నేనైతే అదే అనుకుంటున్నా.
ఖచ్చితంగా. అది ఎలాగో ఉంటది.
ఆ!
అయినా సరే నువ్వెళ్ళవు కదా! ఎళ్ళడు కదా! మనోడు ఎళ్ళడు కదా!
అదే.
ఎందుకెళ్ళడంటే, ముఖ్యంగా అసెంబ్లీకెళ్తే కొన్ని ప్రశ్నలు ఎదురవుతాయి మనకి. స్టార్టింగ్ ఊరుకోరు కదా! ఇప్పుడు జగన్‌మోహన్ రెడ్డి ఏది మాట్లాడినా ప్రభుత్వం తరపు నుంచి ఊరుకోరు కదా!
అవును. అవును. అవును.
ముందు లిక్కర్ పైన సమాధానం చెప్పమంటారు. మొట్టమొదటిగా లిక్కర్ పైన సమాధానం చెప్పమంటారు. నువ్వు డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు?
అవును.
లిక్కర్ స్కామ్‌లో అవినీతి చేయలేదంటున్నారు కదా! డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదని అడుగుతారు.
అవును. ఆ! దానికి సమాధానం లేదు.
దానికి సమాధానం ఉంటదా? లేదు.
లేదు. లేదు.
ఇప్పుడు సేమ్ పాలిసీ అదే పాలిసీ తమిళనాడులో కూడా అంతే కదా! చెన్నైలోను కూడా ప్రభుత్వమే మద్యం దుకాణాల ద్వారా అమ్ముతుంది కదా!
అవును. ఆ!
అవునవును. అంతే.
డిజిటల్ డిజిటల్ పేమెంట్ ఉందా లేదా?
ఉంది. ఉంది. డిజిటల్ పేమెంట్ ఉంది.
డిజిటల్ పేమెంట్ ఉంది. మనం ఫోన్‌పే ద్వారాగా చేయొచ్చు, గూగుల్ పే ద్వారాగా చేయొచ్చు. అన్ని విధాలుగా సౌకర్యం మనకుందా లేదా?
మన ఇష్టం. మనం ఎలా అన్నా చేసుకోవచ్చు ఉంది.
చేసుకోవచ్చు. ప్లస్ ఎంతో కొంత బ్రాండెడ్ మద్యమే ఉంటది.
హ్మ్. ఆ!
చీపు ఉంటది. చీపు ఉంటది. చీప్ ఉండదని చెప్పి నన్ను చీప్‌కి బ్రాండ్‌లేమి ఉండవు. చీప్ లిక్కర్‌కి బ్రాండ్ ఉండదు. అదే బ్రాండ్ అన్నా గాని.
మంచి బ్రాండే ఉంటదన్న.
ఆ!
మంచి బ్రాండ్‌లే ఉంటాయనుకుంటా. మంచి మంచి బ్రాండ్‌లే.
అన్నీ మంచి మోస్ట్‌లీ ఇతర రాష్ట్రాల్లో దొరికే మద్యం కూడా దొరుకుద్దిక్కడ.
అవును.
మరి రాష్ట్రంలో గతంలో గత 5 ఏళ్ళు కూడా నువ్వు బ్రాండెడ్ మద్యం అసలు ఎందుకు అమ్మలేదయ్యా?
హ్మ్.
ఏదమ్మావు? ఏది అమ్మలా. ఇప్పుడు మనకు తెలిసినవి ఒక ఐదో, ఆరో బ్రాండ్‌లున్నాయిగా పేరోసిన బ్రాండ్‌లు.
ఏ
కేఎఫ్ గాని, ఎంహెచ్ గాని, రాయల్ స్టాగో, రాయల్ క్వీనో, ఇంకొకటో, ఇంకొకటో, ఎంసీయో ఇంకోటో ఒక 5, 6 బ్రాండ్‌లు తెలిసినయయితే ఉన్నాయిగా. తాగినా, తాగకపోయినా నోటెడ్. ఈ పదాలైతే నోటెడ్ కదా!
అవును. అవును.
ఎవడు సుతపోస ఏం కాదు. అందరికి ఏదో ఒక అలవాటు ఉంటది. అలవాటు లేకుండా ఎవడు ఉండడుగా. నూటికో, కోటికో ఒకడుంటాడు ఏ అలవాటు లేనోడు.
<chuckles> అవును.
ఇప్పుడు మనం ఎంత వక్కాయించి మీద సుతపోసలు అన్నా గాని ఎవడు నమ్మలేదు, పక్కన పెట్టేసేయాలి. ఎవడో ఒకడికి ఒక అలవాటు ఉంటది. మరి పేరొచ్చిన బ్రాండ్‌లు ఎప్పుడైనా కనిపించినాయా మనకు 5 ఏళ్లలో?
అవును. లే అసలకే.
ఆ!
<chuckles>
పైగా ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చిన పాలిసీ అంట డబ్బులెక్కువ తినేస్తున్నారంట. అవినీతంట.
ఆ!
ప్రభుత్వానికి సంబంధం లేదు.
హ్మ్.
ప్రభుత్వానికి సంబంధం లేదు. టెండర్ల ద్వారా ఇచ్చేసారు. అందులో వైసీపీ నాయకులు కూడా కొన్ని మద్యం దుకాణాలొచ్చినియి.
హ్మ్.
ప్రభుత్వానికి ఇందులో సంబంధం లేదు. గతంలో వీళ్ళెంతకమ్మారు? రూ. 100 ఉన్నదాన్ని 200కి, 300కి అమ్మారు.
హ్మ్. అవును.
రూ. 100 ఉన్న మద్యం బాటిల్‌ని 300కి, 200కి, 250కి ఇంకా పైనే.
హ్మ్.
తక్కువైతే అమ్మలా. టెండర్ ప్రక్రియ వేరే విధంగా ఉండొచ్చు.
ఆ!
అది ఏదైనా గాని టెండర్ ప్రక్రియ అనేది అది ఎలా చేస్తారనేది పక్కన పెడితే, అందులో నీకొచ్చుద్దా, నీకొచ్చుద్దా అనేది మనం గ్యారంటీ ఇవ్వలేం.
ఆ! ఎవరు గ్యారంటీ ఇవ్వలేము. అవును.
అది ఎవరికొచ్చుద్దో మనకు తెలీదు. నువ్వు టెండరేసావు, నువ్వు 2,00,000 కట్టావు. ఆ 2,00,000కి ఎవడొత్తే ఆడు అదృష్టవంతుడు.
ఆ! అవును.
తర్వాత నీకు సరుకు కావాలన్నా, కొనుక్కోవాలన్నా ప్రాసెస్ ప్రకారం కొనుక్కోవాల్సిందే, అమ్ముకోవాల్సిందే. నీ లాభం నీకుంటది. ప్రభుత్వానికి ఇవ్వాల్సిన వాటా ప్రభుత్వానికెళ్తది.
హ్మ్.
అది జరిగేదది. ఎక్కడైనా జరిగేదే అది. ఇప్పుడు తెలంగాణలో గావచ్చు, బెంగుళూరులో గావచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైనా జరిగే పాలిసీలు అవన్నీ ఒకటే ఉంటాయి.
హ్మ్.
కానీ నువ్వు మన రాష్ట్రంలో పెట్టిందేంటి? ఏ బ్రాండ్‌లమ్మాడు? బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ మ్యాన్‌లని చెప్పేసని, నీకు చివరికి ఎంహెచ్ బాటిల్ పైన కూడా స్పిరిట్ అని చెప్పేసి అమ్మేసాడు.
అయి నేనెప్పుడు ఇనలా.
స్పిరిటు.
హ్మ్.
ఉత్తి స్పిరిట్ అమ్మేసారు.
అవును.
ఆ! ఇవాళ డబ్బులు కట్టలు, ఆ నోట్ల కట్టలు చూత్తా ఉంటే మాటలా?
ఎంత డబ్బు? ఏ కథ అసలకి?
నువ్వు అర్థం చేసుకో. 14-19 వరకు ప్రభుత్వానికి ఆదాయం చూపించింది 75,000,00,00,000 అంట. వాళ్ళు చెప్పిన లెక్కలు.
హ్మ్.
మనకంత అవగాహన లేదు దాని పైన. జగన్మోహన్ రెడ్డి హయాంలో 1,00,000,00,00,000 రూపాయలు చూపించారు. 25,000,00,00,000 రూపాయలు ఎక్కువ చూపించారు.
ఆ!
నువ్వు అమ్మిన రేటుకి నువ్వు చూపించిన ఆదాయానికైనా ఎక్కడైనా పొంతనుందా?
లేదు.
ఒక బీరు రూ. 360కి అమ్మిన సందర్భాలు కూడా ఉన్నాయి. అధిక రేట్లకి.
అవును.
ఆ!
అవునవును.
రూ. 750, రూ.
హ్మ్.
800 ఉండే ఎంహెచ్ 1500కి, 1600కి అమ్మారు.
హ్మ్.
ఆ లెక్కలో నువ్వెంత ఆదాయం చూపించాలి గవర్నమెంట్‌కి?
అవును.
తక్కువ లెక్కేత్తే డబుల్ చూపించాలి. 2,00,000,00,00,000 రూపాయలు చూపించాలి నువ్వు ఆదాయం.
అవును.
ఆ! ఎంత చూపించాడు? బొక్క 1,00,000,00,00,000 రూపాయలు చూపించి నేను 25,000,00,00,000 రూపాయలు ఎక్కువ చూపించేసాను అంటున్నాడు. ఒకవేళ నువ్వు 25,000,00,00,000 రూపాయలు ఆదాయం చూపించావంటే నువ్వు తినేసిందెంత? నీ గురించి మనకు తెలీదా?
అది కదా!
<laughs> ఇప్పుడు <laughs>
శుద్ధ పూస. తండ్రి అధికారంలో ఉన్నప్పుడే నువ్వు లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తివి.
అవును.
నువ్వే అధికారంలో ఉంటే ఇంకెంత సంపాదిస్తావు?
అదే కదా!
ఆ!
ఇప్పుడు ఎందులో వ్యాపారం చేయలేదు చెప్పు?
అది కదా!
ఇసకమ్మాడు, ఇసకమ్మాడు, మందమ్మాడు, చేపలమ్మాడు, పీతలమ్మాడు, మటన్ కొట్లన్నాడు, ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి చేపల కొట్లు కూడా పెట్టాడు కదా!
అవును. పెట్టాడు.
అన్ని వ్యాపారం చేసాడు. ఇంక ప్రజలు ఊసేత్తారని చెప్పేసి పెద్ద వ్యాపారాలు లాంటి జోలికెళ్ళలేదేమో గాని, చెయ్యని వ్యాపారం అంటూ లేదు.
ఆ!
ప్రభుత్వమే అన్ని డైరెక్ట్‌గా అమ్మేసింది.
అవును.
చివరాఖరికి తనను తాను దేవుడిగా మలిచేసుకుందాం అని చెప్పేసి పాస్‌బుక్కుల పైన బొమ్మలు, సర్టిఫికేట్‌ల మీద బొమ్మలు, సరిద్రాల పైన బొమ్మలు, మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పేసి లాస్ట్ మినిట్స్‌లో స్టిక్కర్‌ల రూపంలో ఏకంగా మా రోజైతే డైరెక్ట్‌గా దేవుడి మూలన అంటించేసింది.
స్టిక్కర్‌లు. అవును.
ఆ! ఈ 24 ఎన్నికల్లో గెలిచుంటే గనక ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఈ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుదుటిని పచ్చబొట్టేసేద్దురు జై జగన్ అని చెప్పేసని.
గ్యారంటీ. గ్యారంటీ.
గ్యారంటీగా.
ఎ ఎ ఆ! ఏదేదో ఎక్కడేదో షిప్పు మామూలుగా చేతికి సిమ్ము పెడతారంట ఏదో ఒక ట్రాకర్ మాదిరిగా. స్కాన్ చేస్తే మన డీటెయిల్స్ ఫుల్‌గా వచ్చేస్తాయి. అలాగా నుదురు మీద మనోడు బొమ్మేసి ఆ రూపంలో
ఫిష్ ఆంధ్ర ఏమైందంటే దానికి సమాధానం చెప్పలేదు.
అది.
నువ్వు మద్యపాన నిషేధం చేస్తానన్న తర్వాతే కదా! నువ్వు 24 ఎన్నికల కల్లా మద్యపాన నిషేధం చేస్తానన్నాడు.
హ్మ్.
పరిపాలనా విధంగా ఇచ్చిన వాగ్దానాలు దేన్ని కూడా నెరవేర్చలేదు.
అది కూడా మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతానన్నాడు.
అవును.
ఆ!
మరి నువ్వు మద్యపాన్ని కరెక్టే కాదు.
మళ్ళీ మళ్ళీ
నువ్వు మద్యపాన నిషేధం చేసున్నావనుకో, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కొత్త పాలసీ ఎందుకు తీసుకొస్తారు?
ఆ!
నువ్వు చేసిందానే కంటిన్యూ చేద్దురు కదా ఆయన.
తీసుకొస్తాడు. అవును గదా! ఆ! కరెక్టే కదా!
నువ్వేమన్నా ఇష్టానుసారంగా ఆ!
చేసుండొచ్చు కదా!
నువ్వేమన్నా ఇష్టానుసారంగా రేట్లు పెంచి అమ్మేసుకొని దోచేసుకుంటావా? ఇప్పుడేమో పాలిసీ ప్రకారంగా, టెండర్ల ప్రకారంగా ఓపెన్‌గా చేస్తా ఉంటే అదే అవినీతంట.
హ్మ్. ఆ టెండర్ ప్రకారం ఏమి ఊడేం చేయలేడు. టెండర్ ఏస్తే టెండర్ అటు పక్క పోద్ది. ప్రభుత్వానికొస్తే ప్రభుత్వానికి వస్తది అంతే.
యెస్.
అబ్బే! అయ్యేం ఆలోచించరు.
ఆ!
మరి దానికి తోడు మళ్ళీ మేధావుల రూపంలో కొంతమంది పేటీఎం ఆర్టిస్ట్‌లు, జర్నలిస్ట్‌లు మళ్ళీ ఈ పనోడికి సపోర్ట్ చేయడం. ఏదో మద్యం స్కామ్‌లో ఏమీ జరగలేదు అని చెప్పేసి పోర్ట్రేట్ చేయడానికి.
చిన్న పిల్లోడిని అడిగినా కూడా చెప్పేస్తాడన్న మధ్యలో స్కామ్ జరిగిందని.
<chuckles> ఇప్పుడు అటొద్దు.
చిన్న పిల్లోడు కూడా చెప్పేస్తాడు.
ఇప్పుడు మనం విజయవాడ నుంచి బయలుదేరాం కదా! గుర్తుందా నీకు?
అవును.
మన జేబులో రూపాయి ఉన్నా లేకపోయినా ఫోన్‌లో డబ్బులున్నాయి కాబట్టి టక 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 స్కాన్ చేసుకుంటే ఎక్కడ అవసరమైతే కొట్టుకుంటూ వచ్చేసాం కదా!
వచ్చాం.
అది టీ కొట్టయినా, టిఫిన్ బండయినా, ఇంకోటైనా, ఇంకోటైనా మన అవసరం ఉన్న చోట అక్కడ ఫోన్‌పే ఆప్షన్ ఉందా లేదా?
ఉంది.
ఉంది కదా! మరి అంత పెద్ద వ్యవస్థ పెట్టుకొని ప్రభుత్వమే మద్యం అమ్ముతూ నువ్వు డిజిటల్ పేమెంట్‌లు ఎందుకు పెట్టలేదురా అంటే, ఆ పోతిన మహేష్‌ని తీసుకొచ్చి అది చట్టబద్ధత కాదని చెప్పేసని అంటాడు.
ఉంది. ఆహా!
ఆడికి బుర్ర ఉందనాలా? లేదనాలా? డిజిటల్ పేమెంట్ అంటే చట్టబద్ధత కాదంట. చట్టబద్ధత కాకుండానే మన సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ ఇచ్చేసిందా?
హ్మ్.
అహా! ఇప్పుడు మన అకౌంట్‌లో అయితే వేలల్లో ఉండొచ్చేమో. లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు మెయింటైన్ చేసేవాళ్ళు కూడా ఫోన్‌పే, గూగుల్ పే వాడట్లేదా?
ఆ!
అంటే ఈళ్ళు చెప్పే లాజిక్కులు చూడండి.
అ
ఇంకా ఇంకా జనాన్ని కన్‌ఫ్యూజ్ చేద్దామని.
అదే. అదే.
హ్మ్. ఇయాల ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడో ఒక అర్థం పర్థం లేని ప్రెస్ మీట్. ఈ ప్రెస్ మీట్‌లో కూడా ఖచ్చితంగా ఏదో ఒకటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఏదో ఒకటి చేత్తాడు.
అదే దాంట్లో ఏం మాట్లాడడు. ఇలాంటి మాటలే పనికిమాలిన మాటలే మాట్లాడతాడు.
అయ్యే మాట్లాడతాడు.
రెచ్చగొట్టే మాటలు ఏం మాట్లాడతాడు.
హ్మ్. అయ్యే మాట్లాడతాడు. ఇంక అంతకు మించి వచ్చిందేమి లేదు.
సబ్జెక్ట్ మాట్లాడడు. ఏమి ఉండదు.
వచ్చి వచ్చిందదొకటే. ఆ రెచ్చగొట్టే మాటలు తప్పితే ఇంకేం రాదింకా.
అవును.
ఇంకేం మాట్లాడతాడు?
అవును. అసలు నువ్వు ముఖ్యమంత్రి అయినోడివి ప్రెస్ మీట్ పెట్టాలంటే ప్రెస్ మీట్ ముందుకు రావాలబ్బా! నువ్వు ప్రెస్ మీట్ ముందుకొచ్చి ప్రెస్ మీట్ ముందు కూర్చోవాలి. నువ్వు ఇంట్లో కూర్చొని అది లైవ్ ముందే స్క్రిప్ట్ రెడీ చేసుకొని దాన్ని లైవ్ స్ట్రీమింగు.
<chuckles> ఆ!
వాడు వాడు ఎన్‌టీవీ వాడు, టీవీ నైన్ వాడు పెడతాడు. వాళ్ళ సింబల్ లోగో సింబల్ దాంట్లో కనిపిస్తది.
నీకు అసలు విషయం చెప్తే నువ్వు షాకవుతావు.
ఆ!
సాధారణంగా ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఎవరి కెమెరాలో, ఎవరి మైకులు వాళ్ళు తెచ్చుకుంటారు. ఇప్పుడు ఏ టీవీ చానెల్ అయినా సరే, ఏబీఎన్ అయినా, టీవీ ఫైవ్ అయినా, లేదంటే టీవీ నైన్ అయినా, ఎన్‌టీవీ అయినా ఏదైనా సరే వాళ్ళ కెమెరాలో, వాళ్ళ మైకులు వాళ్ళే తెచ్చుకుంటారు.
హ్మ్.
ఎందుకు? ఒరిజినల్ ఫుటేజ్ కోసం. ఒకరి ఫుటేజ్ మనమెందుకు వాడుకోవాలి?
ఆ!
మన ఫుటేజ్ మనకే ఉంటది. ఒరిజినల్ ఫుటేజ్ కోసం వాళ్ళ ఫుటేజ్ వాళ్ళే వాడుకుంటారు.
హ్మ్.
కానీ కిందన కండిషన్స్ అప్లై అవుతాయన్నమాట. జగన్‌మోహన్ రెడ్డి ప్రెస్ మీట్‌కి రావాలంటే కెమెరాలు, మైకులు అవసరం లేదు.
ఆ!
జస్ట్ సొక్కా వేసుకొని, టై యేసుకొని, మెడలో కార్డేసుకొని ఎళ్ళిపోతే సరిపోద్ది. జస్ట్ అలా బొమ్మలా కూర్చోవడమే.
సరిపోద్ది. ఆ!
అది కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి అనుకూలంగా ఉన్న మీడియా చానెల్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన రిపోర్టర్‌లే ఎళ్తారక్కడికి. మిగతావాళ్ళు ఎవరు ఎళ్ళరు. అలౌడ్ లేదు.
అవును. ఆ! అంతే.
జస్ట్ మీరలా కూర్చోండంతే. ఏం చదవాలనుకుంటున్నాడో, ఏం చెప్పాలనుకుంటున్నాడో ముందు ప్రిపేర్ అవుతాడు కాబట్టికి చదువుకుంటూ ఎళ్ళిపోతాడు.
హ్మ్.
ఆ తర్వాత ఏదైనా 1, 2 క్వెషన్‌లేమన్నా ఉంటే అది కూడా జగన్‌మోహన్ రెడ్డి అప్రూవ్ తోటి ముందే ప్రిపేర్ అయ్యుంటే.
అవును. అంతే కరెక్ట్ దాంట్లో ఆ!
ఆ 2 ఆ! ఇంకంతే అయిపోయిందక్కడ.
దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
ఆడు అడిగే 2 క్వెషన్‌లు కూడా ఆయన్ని అడగమంటేనే అడుగుంటారు. దీన్ని అడుగుతారు. లేకపోతే అడగరు. అంత ధైర్యం కూడా చేయరు.
అంతే. అయి కూడా ఎలా ఉంటాయి చూడు. ఆ 2 క్వెషన్‌లు కూడా అది అయిపోగానే ఇమ్మీడియేట్‌గా సోషల్ మీడియాలో బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ తోటి దన్న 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 లాడించేస్తా ఉంటారు.
హ్మ్. ఆ! అవును.
ఇంకా అక్కడ ప్రెస్ మీట్ కంప్లీట్ అయిందో అవ్వలేదో తెలీదు గానీ, అక్కడ ప్రెస్ మీట్ కంప్లీట్ అవ్వకముందే సోషల్ మీడియాలోకి ఆ వీడియోలొచ్చేత్తాయి. <chuckles> ఆ!
అవును. <chuckles> రెడీ రెడీ.
ప్రీ ప్లాన్డ్ మాట.
అబ్బో! ఆ! మొత్తం
జనాల్ని ఇగో జనాల్ని ఎర్రిపప్పలు చేయడానికి, కార్యకర్తల్ని రెచ్చగొట్టడానికి తప్పితే జగన్‌మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ వల్ల ఎవ్వడికి ఉపయోగం లేదు.
ఏమి అసలు అసలు ఏమి ఉపయోగం లేదసలకి. అసలు నన్నడిగితే జగన్‌మోహన్ రెడ్డి వల్ల ఏం ఉపయోగం లేదు.
కాదు వాళ్ళెంత మెటగాళ్ళో చూడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక పాలిసీ తీసుకొచ్చారు.
హ్మ్.
ఆ పాలిసీ P4.
హ్మ్. ఆ!
ఆ పాలిసీ ప్రకారం మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తారో చేయరో పక్కన పెట్టేస్తే, గత 5 ఏళ్లలో నువ్వెన్ని మెడికల్ కాలేజీలు కట్టావు?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని పూర్తి చేసావు?
హ్మ్.
పునాదుల్లో మట్టేయలేదు ఇంకా కొన్ని కాలేజీల్లో అయితే.
అవును.
పునాదుల్లో ఇంకా నువ్వు మట్టి కూడా ఎయలా.
మట్టి కూడా అవును.
ఒక్కటంటే ఒక్కటి పూర్తిగా కంప్లీట్ చేసి, ఇదిగో మెడికల్ కాలేజీ నేను కంప్లీట్ చేశాను. ఇది ప్రభుత్వ మెడికల్ కాలేజీ అని చెప్పుకోవడానికి ఇవాల్టికి ఒకటి లేదు.
ఒకటే లేదు. మేము లేస్తే మేము 17 కాలేజీలు, 17 మెడికల్ కాలేజ్ అంటారు.
ఆ!
ఆడ ఆడ ఏది ఎక్కడ 17 మెడికల్ కాలేజీలు ఎక్కడున్నాయి?
ఆ! ఏమి చేయలా. ఏమి చేయలా.
ఆ!
చెయ్యకపోగా చంద్రబాబు నాయుడు గారు ఒక డిసిషన్ తీసుకొని ఒకవేళ చెయ్యాలన్న ఉద్దేశం ఉన్నా సరే అది మంచిదే. అదేం తప్పేం కాదు. దాంట్లో అధిక భాగం ప్రభుత్వానికే వాటా ఉంటది.
హ్మ్.
ఒకవేళ ప్రైవేట్ పరం చేసినా సరే
హ్మ్. హ్మ్.
అధిక భాగం గవర్నమెంట్‌కే వాటా ఉంటది.
అవును.
సరే కట్టలేదు. జగన్‌మోహన్ రెడ్డి కట్టలేదు. ప్రైవేట్ పరం చేస్తే త్వరగా పనులు స్పీడ్‌గా అవుతాయి. నిర్మాణం స్పీడ్‌గా అవుద్ది. మనకి మెడికల్ కాలేజీలు అందుబాటులోకొత్తాయి. వచ్చిన నష్టం ఏంటి? అంటే గవర్నమెంట్ కట్టకుండా అలా ఎన్ని సంవత్సరాలు ఉంచేసినా తప్పు లేదు గాని ఆళ్ళకి, అది నిర్మాణం చేస్తే మాత్రం తప్పీళ్ళకి.
హ్మ్. తప్పయిపోద్ది. అవును. ఆహా!
తప్పైపోయింది. ఆ! చేయనివ్వండి. ఒకవేళ నిజంగా అది జరిగిందనుకో, సరే పోనీ ప్రైవేట్‌కి లీజ్‌కి ఇచ్చేసారండి. ఎన్ని సంవత్సరాలు? ఒక 32 సంవత్సరాలు, 33 సంవత్సరాల తర్వాతైనా సరే గవర్నమెంట్ హ్యాండోవర్ చేసుకోవాల్సిందే కదా!
ఆ! అది ప్రైవేట్‌కి ఇచ్చినా గాని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్‌లోనే ఉంటుందది.
ఉంటుంది. అబ్బే!
ఆ!
అదన్నీ అవసరం లేదు. ప్రైవేట్‌కి అమ్మేత్తన్నారని చెప్పేసని ఒకడంటాడు. రాసిచ్చేసాడని చెప్పని ఒకడంటాడు. నువ్వు కట్టిందేది అసల?
అలా ఏం లేదు. ఆ!
నువ్వెన్ని కట్టావసల?
ఆ! అది ఆ!
17 కాలేజీ ఇప్పుడు 17 కాలేజీలు అంటున్నావు కదా! 17 కాలేజీల్లో ఎన్ని కాలేజీలు నిర్మాణం చేశారు?
హ్మ్.
ఒక్కటి లేదు.
లేదు.
ఒకటి చూపించలేదు. పూర్తిగా ఇదిగో పూర్తిగా పని 5 ఏళ్ళు అవకాశం ఉంది నీకు. 5 ఏళ్లలో ఎందుకు కట్టలేదంటే?
హ్మ్.
ఆ! ఈళ్ళు కట్టరు. ఊరికే ప్రచారం చేసి వదిలేత్తారన్నమాట. మేము మెడికల్ కాలేజ్ తీసుకొచ్చేసాం. మెడికల్ కాలేజ్ తీసేసుకొని తీరా చూత్తే ఆడ కట్టింది లేదు, సచ్చింది లేదక్కడ.
ఏముండదు. ఆ!
ఏం ఉండదు. ఊరికే డబ్బా ప్రచారం మాత్రమే అది.
అంతే.
ఆ!
మేము తెచ్చాము, మేము తెచ్చాము.
ఏది?
ఇదొకటి. తెచ్చింది లేదు, పాడు లేదు. కట్టింది లేదు, ఏమి లేదు.
అదొక్కటే ఉంటదిగ. మేము తెచ్చాం, మేము తెచ్చాం అంట్ ఈ ప్రచారం తప్పితే గ్రౌండ్ లెవెల్‌లో రియాలిటీలో ఇదిగో జగన్‌మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి పలానా పని చేసాడురా అని చెప్పుకోవడానికి ఇవాల్టికి ఒకటుండదు.
హ్మ్.
సంక్షేమ పథకాలేమి కొత్తగా జగన్మోహన్ రెడ్డి ఏమి ప్రవేశపెట్టి ఏమి ఇరగదీసేసింది ఏమీ లేదక్కడ.
ఏం
వాలంటీర్ల పేరుతో ఏదో ఒక 5,000కి లేదంటే ఇంకో దానికి జీతానికి పెట్టేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసేసాడు తప్పితే అదొక పనికిమాలిన వ్యవస్థ.
హ్మ్.
కొంతమందికి మేలు జరిగుంటే జరిగుండొచ్చు. గ్రౌండ్ లెవెల్‌లో చెప్తున్నా.
ఆ! అవును. నేనైతే ఎంకరేజ్ చేయనన్న. వాలంటీర్‌లు మాత్రమా.
హ్మ్. ఎందుకబ్బా! ఇప్పుడు మనకంత పెద్ద వ్యవస్థ ఉంది.
హ్మ్.
ఉన్న వ్యవస్థను ఉన్నట్టుగా నడిపించుకుంటే కాదా? ఏ పక్క రాష్ట్రాల్లో తమిళనాడులో ప్రభుత్వం లేదా?
అదే.
తమిళనాడులో వాలంటీర్లున్నారా?
అదే.
తెలంగాణ లేదా?
అంతెందుకు 2000 ఆహ్,
తెలంగాణలో ఉన్నారా? అయినా రూ. 5,000 ఉద్యోగాలేంటి నాకది అర్థం కాలా.
అదే. అదే. ఆ!
ఇవాళ పెళ్లయ్యి, పెళ్లి చేసుకొని సిటీలో ఒక మాదిరిగా బతకాలంటే తక్కువ లెక్కైతే ఇంటి రెంటే 10,000 పైన.
అవును.
నువ్వు రూ. 5,000 ఉద్యోగం ఏంటి? ఇప్పుడు మా రేషన్ మేమెళ్లి షాప్ దగ్గరికెళ్ళి తెచ్చుకోలేమా?
అది కదా! ఇంతకు ముందు తెచ్చుకోలేదా?
ఇప్పుడు కాదు కాదు. ఆడేమన్నా ఇంటికొచ్చి డోర్ డెలివరీ చేసి రేషన్ బళ్ళు పెట్టి డోర్ డెలివరీ చేసి మాకేం తీసుకొచ్చి ఇచ్చాడా?
లేదు.
ఇవ్వలా. ఎక్కడో ఈది చివర పెట్టాడు. సైరన్ మోగించేవాడు. అందరూ సంచులు పట్టుకొనెళ్లి తెచ్చుకునేవారు.
అంతే.
అదేదో రేషన్ దుకాణానికెళ్ళి ఎళ్లి తెచ్చుకుంటారు.
అంతే కదా!
ఇప్పుడు ఈ చివరి దాకా నడిసోళ్ళు ఇంకో 2 అడుగులేసి రేషన్ దుకాణం దగ్గరికెళ్ళలేరా?
మా ఊరు పక్కనే ఉంటది రేషన్ షాపు.
ఆ!
ఆ!
ఇప్పుడు మా ఊర్లోనే పక్కనే మా ఊరు మధ్యలోనే ఉంటది రేషన్ షాపు.
ఆ!
ఆ! ఎళ్లి తెచ్చుకుంటాం. దానికి ఏకంగా మళ్ళీ రేషన్ బళ్ళని జెప్పేసని మళ్ళీ ప్రభుత్వ ధనం వృధా, మళ్ళీ వాళ్ళకి జీతాలు.
అంతే.
అహా! అంటే ప్రభుత్వ ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టాలంటే జగన్‌మోహన్ రెడ్డి తర్వాతే. సింపుల్‌గా చెప్పే లాజిక్ ఏంటంటే మీరు ఇంట్లో కూర్చొని మేము మిమ్మల్ని పెంచి పోషించేత్తాం అన్న రీతిలో చేసుకొచ్చాడు.
కొంచి పోయేస్తాం. అవును.
ఆ! అంటే నువ్విచ్చే సంవత్సరానికి రూ. 15,000 రూ. 20,000తో మనం బతికేయాలి.
హ్మ్.
అంటే మనకి పనవసరం లేదు. మన పిల్లలు ఎవరన్నా చదువుకుంటే వాళ్ళకి ఉద్యోగాలు అవసరం లేదు.
అయ్యేం అవసరంలే. మామూలుగా మేము రోజు మేము తెస్తాం. మేము పథకాల ప్రకారం తెస్తాం. మీకిష్టం మీరు బతికిపోండి.
అంటే మనోడు టార్గెట్ ఏంటంటే, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల మైండ్‌సెట్ ఎలా ఉంటదంటే, వాళ్ళకి ఎన్ని ప్రభుత్వాలు మారినా వాళ్ళ జీవితాల్లో పెద్దగా మార్పుండదు నరేషు.
ఆ!
ఒక 4 గేదెలుంటాయి. ఒక 4 ఎకరాల పొలం ఉంటది. ఉదయాన్నే లెగుత్తాడు.
అంతే.
5కి పొలం పనులకెళ్ళిపోతాడు. ఆ గడ్డో, గిడ్డో, గిడ్డో ఏదోటి కోసుకుంటాడు. ఆ 4 గేదెలకి ఏత్తాడు. పాలు తీసుకొత్తాడు. కేంద్రానికేసిన కాడ కేంద్రానికేత్తాడు. ఇంట్లో కొన్ని పాలు పెట్టుకుంటాడు. ఆ పూటకయిపోయింది.
హ్మ్.
మళ్ళీ భోంచేసి ఓ 2, 3 గంటలు రెస్ట్ తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం 2:30కి, 3 గంటలకు మళ్ళీ పాకానికెళ్ళిపోతాడు. ఇంకా ఆ లైఫ్ స్టైల్ అంతే అది మారదింకది.
అది మారదు. అది మారదు.
వాళ్ళకి ఎన్ని గవర్నమెంట్లు మారినా వాళ్ళ జీవితాల్లో మార్పు రాదు అంతే అది.
అవును.
అది రొటీన్ అది. ఇంక వాళ్ళ లైఫ్ స్టైల్ అంతే అది.
అంతే.
ముఖ్యంగా ఈ గ్రామాల ప్రాంతాల్లో ఉన్నవాళ్ళని టార్గెట్‌గా చేసుకున్నాడు.
అవును.
సంవత్సరానికి ఎంతో కొంత ఏత్తే మనల్ని దేవుడి కింద చూసేస్తారు. ఇంక మనకే ఓట్లేస్తారని ప్లానేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ! అందుకే చూడు పరిశ్రమలు తీసుకొద్దాం, ఉపాధి కల్పిద్దాం ఇలాంటి ఆలోచనలేం చేయలా.
ఆ!
ఓన్లీ సంక్షేమ పథకాలు, ఓన్లీ సంక్షేమ పథకాలు. మీరు కూర్చోండి నేనిచ్చేత్తా, కూర్చోండి ఇచ్చేత్తానంటే, ఇప్పుడు వాళ్ళ కుటుంబాల్లో చదువుకునే పిల్లలుండరా? మరి వాళ్ళ పరిస్థితి?
వాళ్ళు కూడా ఏంటి ఇంట్లో కూర్చోవడమే. ఇప్పుడు చెప్తే నమ్మాలన్నా.
ఆ! అలా ఉండదుగా. జనాలంత ఇంకా అంత డెవలప్‌మెంట్ అవ్వకుండా లేరుగా. జనాలకి ఆ మాత్రం తెలీదా?
ఆ!
ఇప్పుడు మన తెలంగాణ ఉంది. 10 ఏళ్ల క్రితం, 10 ఏళ్ల క్రితం కూకట్పల్లికి, ఇప్పుడు కూకట్పల్లికి ఎక్కడ పొంతన లేదు.
ఆ!
అసలెక్కడ పొంతన లేదు.
హ్మ్.
ఇది కూకట్పల్లి అంటే ఎవడు నమ్మే స్థాయిలో లేము మనం.
హ్మ్.
ఆ! ఇంతకుముందు సాయంత్రం 6 అయిందంటే 2008, 9 ప్రాంతాల్లో సాయంత్రం 6 అయిందంటే మేము కూకట్పల్లి నుంచి ఇటు గాజుల రామారం రావాలన్నా, జీడిమెట్ల రావాలన్నా భయపడిపోయేవాళ్ళు. వచ్చేవాళ్ళం కాదు.
ఆ!
10 ఏళ్లకి ఇవాళ నంబర్ 1 సిటీ అయిపోయింది అదంతా కూడా. అడవిలాగా ఉండేది ఇవాళ సిటీ అయిపోయింది.
హ్మ్. సిటీ అయిపోయింది.
మనం 2014 నుంచి ఇప్పటి వరకు అలాగే ఉన్నాం.
అదే.
మన రాష్ట్రంలో ఎక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేసినా సరే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి మొత్తం పూర్తిగా సర్వనాశనం చేసాడు. అక్కడ టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు. అంటే అప్పుడు ఇంకా పేరు మార్చలే బీఆర్ఎస్ అని చెప్పేసని.
హ్మ్.
14-19 ఏసుకో.
హ్మ్.
తెలంగాణ ప్రభుత్వంలో నాయకులు గాని, మంత్రులు గాని ఏం మాట్లాడేవారో తెలుసా?
హ్మ్.
మనకు రావాల్సిన పరిశ్రమ ఏపీకి తీసుకెళ్ళిపోయారు చంద్రబాబు నాయుడు గారని చెప్పి విమర్శించేవాళ్ళు.
ఆ!
అర్థమైందా?
అదే.
పరిశ్రమల మధ్యన పోటీ ఉండేది.